భారత్ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం. గతేడాదే చైనాను దాటేసి ఈ ఘనతను సాధించింది. ఈ లెక్కన చూస్తే రానున్న రోజుల్లో మరింత ఎక్కువ జనాభా పెరిగే అవకాశం ఉంది. కానీ ఇది నిజం కాదంటున్నారు నిపుణులు. జీవనశైలిలో వస్తున్న మార్పుల వల్ల రాబోయే రోజుల్లో జనాభా తీవ్రంగా తగ్గిపోయే అవకాశం ఉందంటూనే అంచనాలు కడుతున్నారు. నేటి తరం యువత త్వరగా పెళ్లిళ్లు చేసుకోకపోవడం కూడా ఇలాంటి పరిణామాలకు ప్రధాన సమస్యగా మారనుందని విశ్లేషిస్తున్నారు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశంగా భారత్ రెండు వేల ఇరవై మూడులో అవతరించింది. దీనికి దేశమంతా ఒకవైపు గర్వపడుతోంది. కానీ అంతే స్థాయిలో ఇరవై ఐదేళ్ల తర్వాత జనాభా తగ్గిపోయే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఈ ముప్పు కేవలం భారత్కేనా? ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలకు కూడా ఉందా? జనాభా తగ్గిపోతే వచ్చే నష్టాలేంటి? జనాభాను పెంచుకోవడానికి చైనా దేశం ఏం చేస్తోంది? ఇప్పుడు చూద్దాం.
జనాభా ఏ దేశానికైనా ప్రధానమైన బలం. అలాంటి జనాభాను సమర్థంగా వినియోగించుకుంటే అది రెట్టింపు ప్రయోజనాల్ని అందిస్తుంది. పంతొమ్మిది వందల యాభై నుంచి ఏటికేడు విపరీతంగా జనాభా పెరుగుతూ వస్తోంది. ఈ కారణంగా ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనలో కొరత ఏర్పడుతోంది. అంతేగాక ఆహారం, విద్య, వైద్యం, ఉద్యోగం ఇలా అన్ని రకాల కీలక అంశాల్లో తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. ఇప్పుడు అపరిమితంగా పెరుగుతుందని మనం బాధపడుతున్న ఈ జనాభానే రానున్న రోజుల్లో తగ్గిపోయే అవకాశం ఉంది. అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు వెల్లడిస్తున్న నివేదికలే దీనికి తార్కాణాలు. అయితే ఒకప్పుడు విపరీతంగా జనాభా పెరుగుతుందని, దానిని నియంత్రించాలని జనాభా దినోత్సవం జరుపుకునేవారు. కానీ భవిష్యత్తులో జనాభా తగ్గిపోతే అంచనాలు తారుమారవుతాయని నిపుణులు మదనపడుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రపంచ జనాభా మూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జులై పదకొండున ప్రపంచ జనాభా ఐదు వందల కోట్లకు చేరుకున్న సందర్భంగా ఆ రోజును అంతర్జాతీయ జనాభా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మన దేశంలో జనాభా లెక్కలను కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Registrar General and Census Commissioner నిర్వహిస్తారు. మన దేశంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి పదేళ్లకు ఒకసారి జనాభా లెక్కలను సేకరిస్తున్నారు. పంతొమ్మిది వందల ఒకటి నాటికి జనాభా ఇరవై మూడు కోట్లు ఉండగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ముప్పై ఆరు కోట్లు, రెండు వేల ఒకటిలో నూట రెండు కోట్లుగా నమోదైంది. రెండు వేల పదకొండుకి వచ్చేసరికి ఆ సంఖ్య నూట ఇరవై ఐదు కోట్లు దాటింది. కోవిడ్ కారణంగా మొదటిసారి రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనాభా లెక్కలను వాయిదా వేశారు. అయితే మళ్లీ రెండు వేల ముప్పై ఒకటిలోనే జనాభా లెక్కలు చేస్తారా లేక మధ్యలో నిర్వహిస్తారా అనే విషయంపై కేంద్రం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుత ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లకు చేరింది. పది ప్రధాన దేశాల్లో సుమారు అరవై శాతానికి పైగా జనాభా ఉంది. వీటిలో ఆరు దేశాలు ఆసియా ఖండంలోనే ఉన్నాయి. అందులో భారత్ పదిహేడు పాయింట్ ఏడు ఆరు శాతంతో మొదటి స్థానంలో, చైనా పదిహేడు పాయింట్ ఏడు రెండుతో రెండో స్థానంలో ఉన్నాయి. వీటి తర్వాత U S A, Indonesia, Brazil, Pakistan, Nigeria, Bangladesh, Russia, Mexico దేశాలు అత్యధికంగా జనాభా కలిగి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచ జనాభా వెయ్యి కోట్లకు చేరుతుందని జనాభా నిపుణులు అంచనా వేస్తున్నారు.
జనాభా పెరుగుదలను అరికట్టడానికి ఒక దేశం చర్యలు తీసుకుంటే సరిపోదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కలిసికట్టుగా ఒక ప్రణాళికబద్ధంగా జనాభాను అవసరం మేరకు మాత్రమే క్రమబద్ధీకరించుకోగలిగితే ఆయా దేశాలు ఆర్థికంగా నిలదొక్కుకోవడంతో పాటు సహజ వనరులు ఏ విధంగానైతే త్వర త్వరగా కరిగిపోతున్నాయో వాటిని కూడా కాపాడుకునే ప్రయత్నం చేయవచ్చు. ప్రపంచంలోని అన్ని దేశాలు కనుక ఒక నిర్దిష్టమైన ప్రణాళికకు తీసుకువచ్చినట్లయితే సమాజంలో మరింత మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి రావడంతో పాటు నాణ్యమైన జీవనాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఒక వంద నాటికి సంతానోత్పత్తి భారీగా తగ్గిపోనుందని ఓ అధ్యయనం వెల్లడించింది. రెండు వేల యాభై నాటికి డెబ్బై ఐదు శాతం దేశాల్లో వృద్ధ జనాభా కంటే కొత్తగా నమోదయ్యే జననాల రేటు చాలా తక్కువగా ఉండవచ్చని అమెరికా జనాభా పరిశోధకులు తేల్చారు. జపాన్, సెర్బియా, దక్షిణ కొరియా వంటి అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా పతనం అధికంగా ఉంటుందని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నమోదైన జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకుని సంతానోత్పత్తి రేటు ఆధారంగా ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే జనాభా రేటు తగ్గిపోవడానికి చాలా కారణాలే ఉన్నాయని వారంటున్నారు. శిశు మరణాలు, పిల్లల సంరక్షణ, జీవన వ్యయం, ఉద్యోగ భద్రత, వివాహ వయసు పెరగడం, కాలుష్యం, ఆహార పదార్థాల కల్తీ వంటి కారణాలతో జనాభా క్రమంగా తగ్గే అవకాశం ఉంటుందని వివరిస్తున్నారు. దీనినే బేబీ స్ట్రైక్ అంటారని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అధ్యయనం తెలిపింది. వాతావరణ మార్పులు, పెరుగుతున్న వ్యాధులు, మహిళల్లో ఆరోగ్య సమస్యలు వంటివి జననాల రేటును తగ్గిస్తున్నాయని పేర్కొంది. పరిణామాలు ఇలాగే కొనసాగితే ప్రపంచ దేశాలు మానవ వనరుల కొరతను ఎదుర్కోక తప్పదని స్పష్టం చేసింది. భారతదేశ జనాభాలో యువతే అత్యధిక శాతంగా ఉండటం మన దేశ పురోగతికి సానుకూల అంశం. అయితే రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాల్లో యువజనుల జనాభా భారీగా తగ్గనుందని మానవ అభివృద్ధి సంస్థ భారత్ ఉపాధి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేర్కొంది. విద్యావంతులు, చదువుకున్న యువతతో మెరుగైన ఆర్థికాభివృద్ధి సాధిస్తున్న ఈ రాష్ట్రాల్లో భవిష్యత్తులో డిమాండ్కు తగినంత యువ కార్మిక బలం అందుబాటులో ఉండకపోవచ్చని హెచ్చరించింది. ఇప్పటికే తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో యువ జనాభాలో స్వల్పంగా తగ్గుదల నమోదైంది. అంతేకాకుండా మున్ముందు వృద్ధుల జనాభా మరింత పెరగనుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రస్తుతానికి యువ జనాభా ఎక్కువగా ఉన్నప్పటికీ రానున్న దశాబ్దాల్లో అక్కడ కూడా జనాభా రేటు తగ్గనుందని నివేదికలు చెబుతున్నాయి.
మన దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభాలో యువతరమే అరవై శాతంగా ఉంది. సో ఈ అరవై శాతం జనాభా వారు శ్రామిక శక్తి కలిగినటువంటి వారిగా మనం గుర్తిస్తా ఉన్నాం. ఈ శ్రామిక శక్తి కలిగినటువంటి యువతరానికి ప్రభుత్వాలు తగిన ఉపాధి అవకాశాలు కల్పించడంలో విఫలమవుతున్నాయని చెప్పవచ్చు. ప్రధానంగా మనం జపాన్, చైనా, కొరియా, ఇరాన్ లాంటి దేశాలను కనుక చూసినట్టయితే ఆ దేశాలలో డిపెండెన్స్ రేషియో ఎక్కువ ఉంటుంది. ఆ డిపెండెన్స్ రేషియో ఎక్కువ ఉండడం ద్వారా అక్కడ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమవుతున్నటువంటి సందర్భం. అయితే మన దేశంలో కూడా ఇప్పుడు అంటే ఫెర్టిలిటీ రేట్ పెరుగుతున్నటువంటి సందర్భంలో మనం ఈ డిపెండెన్స్ రేషియో కూడా పెరుగుతున్నటువంటి సందర్భం. రానున్న రోజుల్లో ఈ డిపెండెన్సీ రేషియో కనుక పెరిగినట్లయితే కుటుంబాలపైన ఆర్థిక భారం పెరిగేటువంటి అవసరం ఉంది.
ప్రధానంగా సంతానోత్పత్తి సమస్యలను అధిగమించాలి. ముఖ్యంగా మహిళల్లో ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలి. ఒకప్పుడు ఇరవై నుంచి ఇరవై రెండేళ్లకే జరిగే పెళ్లిళ్లు ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదేళ్లైనా జరగడం లేదు. ఆర్థికంగా కుంగిపోవడం, ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, సంపాదన తగ్గిపోవడం వంటివి దీనికి ప్రధాన కారణాలని యువత చెబుతోంది. దీంతో పెళ్లి వయసు దాటిపోయి సోలో లైఫ్కే మొగ్గు చూపుతున్నారు. మరోవైపు మత్తు పదార్థాలు, మద్యం, ధూమపానం వంటి వ్యసనాల బారిన పడిన వారిలో కూడా చాలా రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. వీటి వల్ల భవిష్యత్తులో సంతానోత్పత్తిపై దుష్ప్రభావం పడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి సమస్యను అధిగమించేందుకు రోజు వ్యాయామం చేయడం అవసరమని వైద్యులు అంటున్నారు. ఈ సమస్యలను అధిగమిస్తే తప్ప సంతానోత్పత్తి సామర్థ్యం పెరిగే అవకాశం లేదు.